రాత్రి పదకొండు దాటింది. స్టేషన్లో చివరి ట్రైన్ నిలబడి ఉంది. వాన జల్లులు పగలేలా కురుస్తున్నాయి. నాకు అప్పటికే చిరాకు వచ్చింది. నాన్నకి చెప్పకుండా ట్రైన్ ఎక్కడం అంటే ఉలిక్కిపడే పని. కాని ఈరోజు ఏదో ఒక కొత్త అనుభవం కోసం నా మనసు రెడీగా ఉంది. ఎస్ తొమ్మిది బోగీలో ముప్పై రెండు నంబర్ బెర్త్. ట్రైన్లో అడుగుపెట్టగానే అది ఒక విభిన్న ప్రపంచంలా అనిపించింది. బయట వాన శబ్దం, లోపల హైగా వాలిపోయిన బతుకులు. పక్కన బెర్త్ మీద ఓ అమ్మాయి నిద్ర మాసిపోయినట్టు కనిపించింది. తెల్లటి కాటన్ చుడీదార్, చెవిలో చిన్న జుంకాలు, జడ తడిచిపోయింది. ఆమె వయసు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు మధ్య ఉండొచ్చు. ఆమె నా మీదకు ఒక్కసారి చూసింది. నేను కూడా. ఓ రెండు సెకన్ల పాటు కనులు కలిపాం. వీళ్ళేనా టెలివిజన్లో చూసే ట్రైన్ ప్రేమ కథలు? నా మనసులో చిన్నగా నవ్వొచ్చింది. కానీ తర్వాత ఆమె భయంగా ట్రైన్ విండో వైపు చూస్తూ ఉంది. ఒక్కసారిగా జారినట్లు చేతిలో ఫోన్ నన్ను తాకింది. సారీ. ఆమె చిరునవ్వుతో చెప్పింది. నువ్వే సారీ చెప్పకూడదు అని నవ్వాను. ఇది ఫోన్ ఫ్రెండ్ అవ్వడానికి సిగ్నల్ వచ్చినట్టు లేదు. ఆమె నవ్వింది. నెమ్మదిగా చెప్పింది, నేను కృతి. మిర్యాలగూడ నుంచి ఎక్కాను. నైట్ ట్రావెల్ మొదటిసారి. ఆ మాటలు నన్ను మరింత దగ్గర చేశాయి. ఆమె మాటల్లో వణుకు, చిరునవ్వులో తేలికని సిగ్గు. ఒక్కసారి ట్రైన్ ఊగింది. ఆమె బ్యాగ్ కింద పడింది. నేను కిందనుంచి ఇచ్చాను. ఆమె నా చేతి మీద చేతి వేసింది. Thank you. చాలా కేర్ టేకింగ్గా ఉన్నావ్ అని అనగానే నా గుండె తడబడింది. అప్పుడు ఆమె కుర్చీలో నిశ్శబ్దంగా కూర్చుంది. కొంచెం సేపటి తర్వాత ఒక్క మాట లేకుండా నా బెర్త్ పక్కన కూర్చుంది. చూడు, నాకు ఒకటే బెర్త్ ఇచ్చారు. కాని నన్ను ఇక్కడికి పంపిన వాళ్లకు ట్రైన్లో భయం ఉంది. నీ పక్కన కూర్చోవచ్చు అని అడిగింది. నా గుండె కిందకి జారిపోయింది. అయినా కూడా ఆడవాళ్లకి భయం అనగానే మనసు కరిగిపోతుంది కదా. సరే కూర్చో. ఒకటేమిటి, ఇరువురమూ కలసి భయపడదాం అన్నాను. ఆమె నెమ్మదిగా నవ్వింది. కొంచెం సేపటికి నా భుజం మీద తల వేసింది. అప్పుడే ఆమె శరీరం నుండి వచ్చే వెచ్చటి వాసన నా శ్వాసన్ని తాకింది. నెమ్మదిగా ఆమె మాట్లాడింది. నిన్ను చూసినప్పటినుంచి మనసు శాంతించిందిలే. ఆమె చెవిలో జుట్టు వెనక్కి వేశాను. ఆమె కళ్లల్లోకి చూస్తూ మెల్లగా అన్నాను, ఇంకొంచెం దగ్గరగా వస్తావా?
ఆమె కన్ను మూసింది. తల తలపోయింది. తన వేళ్లు నా అరచేతిలోకి వచ్చాయి. నా గుండె ఆ శబ్దాన్ని మరిచిపోయింది. వెనుకవైపు నుండి ట్రైన్ వేగం పెరిగింది. లోపల మా మధ్య మౌనం చుట్టుకుంది. ఒక్క మాట మాట్లాడకుండానే ఒక్కదాని చూపు మాత్రమే అన్నీ చెప్పేస్తోంది. ఆమె మెల్లగా నా భుజం మీద తలవేసి చెవి దగ్గర ఊపిరి వేసింది. నీ ఒడిలో నిద్రపోతే భయం లేదు అనిపిస్తోంది. ఆ మాట విన్న వెంటనే నా చేతిని ఆమె నడుము చుట్టూ పెట్టాను. ఆమె మౌనంగా చిరునవ్వుతో నా ఛాతీ మీద తన చెంప పెట్టింది. ఆ రాత్రి మా మధ్య మాటలు పెద్దగా లేవు. కాని మాటలకన్నా ఎక్కువ చెప్పే చూపులు, స్పర్శ, మౌనం ఉన్నాయి. ఆమె నిద్రలో మెల్లగా నన్ను దగ్గరగా ఆకర్షించుకుంటూ తన పెదవులతో నా మెడని తాకింది. అది ఆ క్షణంలోనే నా శరీరంలో మంటలేదివ్వగల ప్రేమ స్పర్శలా అనిపించింది. ఆమె చేతులు నా చేతుల్లోకి వచ్చాయి. నెమ్మదిగా తన గుండె నా దగ్గర పెట్టింది. ఇంకెప్పుడూ ఇలా ఒంటరిగా ఉండాలనిపించడం లేదు. ఆమె నా ఛాతీ మీద తలవేసి నిద్రపోతూ ఉంది. కాని నిద్రలో కూడా నాను పట్టుకున్న గట్టితనం. అది ఏదో భయంతో కాకుండా నన్ను వదలకూడదనే ఓ చిన్న కోరికతో ఉంది. నా మెల్లటి ముద్ద ఆమె తలపై. కృతి అంది ఆమెకి తెలుస్తుంది. నేనొక్కడినే కాదు. ఆ సిగ్గు, ఆ స్పర్శలు నా ఊపిరిని పట్టేసే తడిబొమ్మలాగా ఉన్నాయామె. అప్పుడే ఒక్కసారి నిద్రలో తలలేపింది. నీ ఒడిలో ఉండడంలోనే నాకు ప్రొటెక్షన్ అనిపిస్తోంది. ఒక్క రాత్రి అయినా నీదైనప్పుడు ఉండాలని అనిపిస్తోంది. ఆమె నన్ను చూసింది. నెమ్మదిగా నా మెడకి తన చెవిని దగ్గర చేసింది. ఒక ముద్ద వేసుకోవచ్చా అని అన్నట్టు అనిపించింది. కాని ఆమె కళ్ళు అలా అర్థం చెబుతున్నాయి. నేనేమీ మాట్లాడలేదు. మౌనంగా ఆమె పెదవుల దగ్గరకు వంగి ముద్ద పెట్టాను. మెల్లగా, నిదానంగా. ఆమె తన కళ్ళు మూసుకుంది. చేతులు నా ఛాతీ చుట్టూ పెట్టుకుంది. ఆ ముద్ద, ఆ స్పర్శ మా మధ్య గాలిలో నీరసాన్ని దారి చెప్పింది. అది ఒక్క ముద్దే కాదు. అది ఒక నిబంధనలా మారింది. ఆమెను వదలకుండా, మరలించకుండా ప్రేమించాలనే వాగ్దానం. ఆమె నెమ్మదిగా నా గుండె చప్పుడు వినగలిగింది. నీ గుండె ఇలా వేగంగా కొట్టుకుంటే నా శ్వాస కూడా దాని తోడైపోతుంది అని చెప్పింది. నేను మెల్లగా ఆమెని నా ఒడిలోకి లాక్కుని పక్క బెర్త్ మీద మెల్లగా పడుకోబెట్టాను. నా చేతిని ఆమె నడుము మీద ఉంచాను. ఆమె కళ్లల్లో ఓ విచిత్రమైన ఆశ ఉంది. భయం కాదు, నమ్మకం. నీకు నచ్చితే నా చేతులు వదలొద్దు అంది మెల్లగా.
అప్పుడే ట్రైన్ మరో స్టేషన్ చేరింది. కాని మా ప్రేమ మాత్రం ఓ దిశలో ప్రయాణం మొదలెట్టింది. ఆమె కురులు నా ముఖాన్ని తాకాయి. తడిగా, వెచ్చగా. ఆమె తన వేళ్లతో నా మోకాళ్లు తాకింది. నేను ఆశ్చర్యంగా చూశాను. నీ శరీరాన్ని నేను పుస్తకంలా చదువుకుంటున్నాను అంది. ఆ మాటలతో నా శరీరం తేలిపోయింది. ఆమె నా జాకెట్ తీసేసి నన్ను తనపై పడుకోబెట్టింది. మెల్లగా, నీరసంగా ఆమె చేతులు నా మెడ చుట్టూ వచ్చాయి. ఒంటరిగా ఉండే రాత్రి నాకు జీవితంలో మొదటిసారి సంతృప్తినిచ్చినది నువ్వే అని చెప్పింది. ఆమె మౌనంగా నా మెడని ముద్దాడింది. వదలకుండా. నా చెవిలో మెత్తగా ఊపిరివేసింది. ఈ శరీరం నీదే, కాని నా మనసు నీమీద ముందే పడిపోయింది అంది. ఆమె నా ఛాతీ మీద తన వేళ్లతో గీస్తూ, నీ తోడుగా ఉండాలని కలలో అనుకున్నాను. నేడు నిజం అవుతుందని అనలేదు అని మెల్లగా చెప్పింది. అలా ఆ రాత్రంతా మాటలు తక్కువ, ముద్దలు ఎక్కువ, స్పర్శలు ఎప్పటికీ గుర్తుండిపోయేలా. నిద్రలేచేసరికి ఆమె నా చేతిని బలంగా పట్టుకుని చెప్పింది. ఇంకా ఒంటరిగా ఉండాలని అనిపించడం లేదు. మళ్లీ ఒంటరిగా ప్రయాణించను. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తా. నాకు కళ్లల్లో నీళ్లు వచ్చాయి. మెల్లగా ఆమె చెవిలో చెప్పాను. ఈ ట్రైన్ ప్రయాణం కదా కృతి. కాని మన ఇద్దరి బంధం జీవితాంతం ప్రయాణించాలి. ఆమె నవ్వింది. తన పెదవులతో మళ్లీ నన్ను ముద్దు పెట్టుకుంది. అక్కడే నాకు స్పష్టంగా అర్థమైంది. ఈ రాత్రి ప్రేమ కాదు. అది ఓ శాశ్వత సంబంధానికి మొదటి అడుగు.